భాషా నైపుణ్యాలలో వాచక చర్య గురించి తెలుసుకుందాం. అధ్యాపనా శాస్త్రం ప్రకారం ఆధునిక బోధనా పద్ధతులను అనుసరించి భాషా బోధన దీనితో ప్రారంభం కావాలి, వాచక చర్యతో ప్రారంభం కావాలి. విద్యార్థుల భాషణా శక్తిని అభివృద్ధి చేయడానికి పాఠశాలలో జరిగే కృషియే వాచక చర్య. భాషణమునే వాచక చర్య అందురు. వచ్ అనే సంస్కృత ధాతువు నుంచి వచనం, వాక్కు, వాక్యము, వాంగ్మయము, వాచికము అనేటువంటి పదాలు ఏర్పడ్డాయి. భాషణంలో వాచకాభినయం ఉంటుంది. వాచక చర్య వచ్ అనే సంస్కృత ధాతువు నుండి ఏర్పడింది. భాషా వ్యాపారాలలో అన్నింటికంటే సులభమైనటువంటి వ్యాపారము వాచక చర్య. వాచక చర్య అంటే వ్యక్తి తనలో తాను మాట్లాడుకోవడం కాదు, ఇతరులతో మాట్లాడడం. ఉపాధ్యాయుడు మొదట తాను మాట్లాడుతూ విద్యార్థులచే మాట్లాడించుట, ఇదే వాచక చర్య అంటారు. విద్యార్థుల్లో వాచక చర్య అభివృద్ధికి ముఖ్యమైన సాధనము ప్రశ్నోత్తరములు. వాచక చర్యలో ఉపాధ్యాయుడు శిక్షణ ఇచ్చేటప్పుడు 4 రకాల సామర్థ్యములను విద్యార్థుల్లో కలుగుతాయి. ఉత్తమ భాషా లక్షణాలు: స్పష్టంగా, నిర్దిష్టంగా మాట్లాడటం. స్పష్టంగా, నిర్దిష్టంగా మాట్లాడడం. నెంబర్ 2, సభాకంపం లేకుండా, విషయదోషాలు లేకుండా మాట్లాడటం. నెంబర్ 3, సముచిత వేగంతో ధారాళంగా మాట్లాడటం. నెంబర్ 4, సమతతో భావానుక్రమంతో మాట్లాడటం. నెంబర్ 5, భావానుగుణమైనటువంటి ఊనిక స్వరభేదం పాటిస్తూ వాచకాభినయంతో మాట్లాడడం. నెంబర్ 6, ఉపమానాలతో దృష్టాంతాలతో అలంకారికంగా మాట్లాడడం. నెంబర్ 7, సందర్భానుసారంగా జాతీయాలను సామెతలను ఉపయోగిస్తూ మాట్లాడడం. ఇది ఉత్తమ భాషా లక్షణాలుగా చెప్పుకోబడుతుంది. ప్రాథమిక దశలో భాషణా నైపుణ్యమును పెంపొందించే చర్యలు. సంభాషణ. పాఠశాలలోకి రాగానే విద్యార్థిని అక్షరాలు దిద్దించుట అశాస్త్రీయం. భాషా బోధనలో సంభాషణకే అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. సంభాషణల ద్వారా విద్యార్థుల భాషణాన్ని సవరించాలి. విద్యార్థులకు ఆసక్తి కలిగించే వారు నిత్యం చూసే అంశాలను సంభాషణలకు తీసుకోవాలి. ఉదాహరణకు పెంపుడు జంతువులు. సంభాషణల ద్వారా విద్యార్థులకు నూతన శబ్ద పరిచయం, విషయం, ఉచ్చారణ దక్షత, భావన ప్రకటన కౌశలం ఏర్పడును. అంతేకాకుండా ప్రతి ఉపాధ్యాయుడు విద్యార్థుల భాషణాన్ని చక్కదిద్దే ప్రయత్నంలో 3 లేక 4 మాసాలైనా గడపాలి. నెక్స్ట్, ప్రశ్నావళి. వాచక చర్యకు ప్రశ్నావళి ముఖ్య ఆధారం. విద్యార్థులు ఆలోచనా శక్తి పెంచడానికి తోడ్పడును. పూర్తి వాక్యాలలో సమాధానాలు చెప్పిస్తూ వాక్యాన్వయ దోషాలను గమనించాలి.
శిశుగీతాలు, వీటిని బాలగేయాలని కూడా అంటారు. సంఘీభావం పెంపొందుతుంది. వీటి వల్ల పదాల ఉచ్చారణ స్పష్టత అనేది పెరుగును. ఇందు భావానికంటే శబ్దానికే ప్రాధాన్యత ఎక్కువ. ఉపయోగించే భాష వ్యావహారికమైన ఉండవచ్చు. వీటిలో లయ ఉండటం వల్ల పిల్లలు పాడటానికి ఇష్టపడతారు. రెండవ తరగతి చివర కానీ మూడవ తరగతి ఆరంభంలో కానీ శిశుగేయాల దగ్గరగా ఉన్న ద్విపద పద్యాలు నేర్పించవచ్చు. లాలిపాటలు ద్విపదకు దగ్గరగా ఉంటాయి. అభినయ గీతాలు, ఇవి పాడడానికి తగినవిగా ఉండి అర్థవంతంగా కూడా ఉండాలి. ఆ అర్థం ఏదో ఒక చర్యకు సంబంధించి ఉండాలి. వాచికాభినయంతో పాటు ఆంగికాభినయం చేస్తూ పాడే పాటల్ని అభినయ గీతాలు అంటారు. వీటిని బృందగానం అని కూడా అంటారు. ఇవి శబ్ద ప్రధానమే గాక భావ ప్రధానంగా ఉంటాయి. లేనిచో అభినయం కుంటుపడును. పదజాలాభివృద్ధిని కలుగుతుంది. దీనివల్ల ఉచ్చారణ అనేది మెరుగుపడుతుంది. సభాకంపనం అనేది తొలగిపోతుంది. శిశుగీతాలకు అభినయ గీతాల యందు ప్రాధాన్యత ఉండేది లయకు మాత్రమే. కథాకథనం ప్రాథమిక దశలోని విద్యార్థులకే మిక్కిలి ప్రయోజనం కథాకథనం. కథలోని రకాలు: నీతి కథలు, అద్భుత కథలు, చారిత్రక కథలు, పౌరాణిక కథలు. నీతి కథలు పంచతంత్ర కథలు మొదలైనవి నీతి కథలు. అద్భుత కథలు, ఇందులో నీతి లేకున్నా పిల్లలకు ఆసక్తి కలిగించే పునఃపునరావృతములైన వాక్యములుంటాయి. నెక్స్ట్ జానపద కథలు, వీటిలో వాస్తవికత కంటే కల్పనకు ప్రాధాన్యం ఉంటుంది. పౌరాణిక కథలు, పురాణాలలోనూ ఇతిహాసాలలోనూ కావ్యాలలోనూ ఉన్న కథలు పౌరాణిక కథలు. ప్రాథమిక దశలో కథల వల్ల ఉపయోగాలు: పై తరగతులకు వెళ్లే కొద్దీ జ్ఞానం, వివేచన, కల్పనాశక్తి వృద్ధి చెందుతుంది. జాతీయాలు, లోకోక్తులు సందర్భానుసారంగా ప్రయోగించగలుగుతారు. కథలు చెప్పేటప్పుడు ఉపాధ్యాయుడు అనుసరించవలసినటువంటి విధానాలు: భాష అనేది సరళంగా ఉండాలి. చకచకా సాగిపోతూ ఆసక్తి కలిగించాలి. ప్రత్యక్ష వాక్యాల్లోనే సంభాషణలను చెప్పాలి. విద్యార్థుల వైపు చూస్తూ అసువుగా చెప్పాలి. వాచకాభినయంతో కథను చెప్పాలి. కథా చిత్రాలు ఉపయోగించాలి. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.